కొడవలూరు మండలం రాచర్లపాడులోని ఇఫ్కో కిసాన్ సెజ్లో ఏర్పాటు చేసిన పరిశ్రమలపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. 20,072 ఎకరాల భూమిలో పరిశ్రమలు అభివృద్ధికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. భారతదేశంలో పెట్రోల్, డీజిల్ మాత్రమే వినియోగిస్తున్నారని, వాటిని ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుంటున్నామని, ఇప్పుడు ఇ‌తనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడంతో ప్రయోజనం ఉంటుందని తెలిపారు. ఇ‌తనాల్ కంపెనీ ఏర్పాటుకు భూములిచ్చిన రైతులకు ప్రయోజనం ఉంటుందన్నారు. తద్వారా జిల్లాలో అనేక మంది నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుందని పేర్కొన్నారు. ఈ కంపెనీల వల్ల పర్యావరణ కాలుష్యం, త్రాగునీటి సమస్య వంటివి సంభవిస్తున్నాయన్న అపోహలను ప్రజలు నమ్మొద్దన్నారు. ఎలాంటి సమస్యలొచ్చినా తమకు తెలియజేయవలసిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఇఫ్కో కిసాన్ సెజ్ సీఈఓ సుధాకర్, మండల అధికారులు, చుట్టుపక్కల గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇ‌తనాల్ ఫ్యాక్టరీ అంటే సింపుల్గా చెప్పాలంటే భారతదేశంలో మీరు గతంలో పెట్రోల్ కానీ డీజిల్ కానీ మాత్రమే వాడతారు. కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ ఏం వచ్చింది అంటే ఈ పెట్రోల్ డీజిల్లో కొంత శాతం బ్రోకెన్ రైస్, అంటే మన ఇంటిలో ఈ దీనికి పార్ట్స్ ముక్కలు, ఆ రైస్ లేకపోతే మేజ్ అట్లాంటి దాంట్లో మామూలుగా మనం తినను వదిలేస్తాము. ఆ రైస్ కానీ ఆ మేజ్ నుంచి కూడా ఎథనాల్ తయారు చేసుకోవచ్చు. ఆ ఎథనాల్ తయారు చేసిన తర్వాత ఈ పెట్రోల్ డీజిల్ ఎస్ సచ్ మీకు అందరికీ తెలుసు, మా భారతదేశంలో పెట్రోల్ డీజిల్ ఉండదు. ఈ పెట్రోల్ డీజిల్ మన మామూలుగా అరబ్ ప్రాంతంలో సౌదీ అరేబియా కానీ ఇరాన్ కానీ రష్యా కానీ అక్కడి నుంచి మాకు వస్తాయి. సో ఆ నేపథ్యంలో Government of India, so only Andhra Pradesh కాదు, మొత్తం భారతదేశంలో ఎస్పెషలీ మహారాష్ట్రలో గుజరాత్లో ఈ బ్లెండింగ్ చేస్తే కొంత మా మీద భారం తగ్గిపోతుంది అనేది ఆలోచనతో మొత్తం భారతదేశంలో ఇ‌తనాల్ ప్లాంట్స్ ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి. సో ఆ రెండు కంపెనీస్ కూడా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇక్కడ వచ్చినప్పుడు ఎలా చేస్తారు, ఈ ప్రాంతం కోసం ఏం చేస్తారు, అది కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు మూడు ప్రాజెక్ట్స్ గురించి మీకు చెప్తారు. ఒకటి ఫస్ట్ ఈ ఇఫ్కో ఎస్ఈజెడ్లో రాబోయే రోజుల్లో వాళ్ళ ఆలోచన ఏంటి, ఏమేం కంపెనీ వస్తాయి, ఏమేం చేస్తారు, ఎవరికి ఎంత ల్యాండ్ ఇస్తారు అది. రెండోది ఈ రెండు కంపెనీస్ ఇ‌తనాల్ సంబంధించిన కంపెనీస్ కూడా వాళ్ళ ప్రతిపాదన మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీకు చాలా అనుమానం ఉండవచ్చు, ఆలోచన ఉండవచ్చు, అపోహలు ఉండవచ్చు. ఏమి రెస్ట్రిక్షన్ లేదు, మీరు అన్నీ మాట్లాడవచ్చు. ఎందుకంటే భూమి మీరే ఇచ్చారు, మీరు భూమి ఇచ్చారు కాబట్టి మీరు దీనికి ఖచ్చితంగా భాగస్వామిగా ఉన్నారు. రాబోయే రోజుల్లో వీళ్ళు ఖచ్చితంగా ఓకే అభివృద్ధి జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, నెల్లూరు జిల్లా అభివృద్ధి అవుతుంది. కానీ ముఖ్యమైన అంటే ఈ ప్రాంతంలో ఉన్న గ్రామంలో ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి అభివృద్ధి జరగాలి. జరగాలి అంటే మీకోసం వాళ్ళు ఏం చేస్తారు, ఏ జాబ్స్ మీకోసం చేయగలుగుతారు, తర్వాత వాళ్ళకు ఇక్కడ వచ్చిన జాబ్స్ కోసం ఏ ఏ స్కిల్స్ కావాలి, ఇవన్నీ మీరు అడగచ్చు. ఆధ్వర్యంలో దీనికి అప్రూవల్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ప్లేస్లో ఉన్న 2772 ఎకరాల భూమిని మీ అందరూ ఇక్కడ ఉన్న చుట్టూ విలేజర్స్ అందరూ ఇచ్చారు. మీ ఇచ్చిన భూమికి ఈరోజు ఒక మంచి ముందుకి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఈరోజు ఏం జరుగుతుంది అంటే ఇఫ్కో ఎస్ఈజెడ్ రాబోయే రోజులో ఇక్కడే కంపెనీస్ కి ల్యాండ్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. కొన్ని companies green category, orange category, red category అలా డివిజన్ లో ఉంటుంది. సో రాబోయే రోజుకి కంపెనీ వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళు ఎన్వైరన్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. సో ఫస్ట్ ప్రపోజల్ అదే. ఈ రోజు రాబోయే రోజులో వాళ్ళు మంచి మంచి కంపెనీస్కి ఈ ఏరియాకి అభివృద్ధి చెందాల్సింది విషయం ఉంది కాబట్టి అట్లాంటి కంపెనీస్కి భూమి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఏమైంది అంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏ చిన్న ఇష్యూ వచ్చినా కొంత హైలైట్ ఎక్కువ చేసి చూపిస్తారు. కాలుష్యం ఉంటుందా ఉండదా, ఉంటే మీరు దీనికి ఏం చేయగలుగుతారు, అది కూడా మీరు క్లియర్గా అడగండి. నేను ఇక్కడే ఉన్నాను, వాళ్ళు సరిగా ఆన్సర్ మీకు ఇవ్వాల్సింది ఇది వాళ్ళ బాధ్యత. వాళ్ళు సరైన ఆన్సర్ ఇవ్వకపోతే నేను వాళ్ళని గట్టిగా ప్రశ్న చేస్తాను. కాలుష్యం గురించి ఏమైనా సమస్య, ఏమైనా ఆలోచన, అపోహలు ఉంటే మీరు వాళ్ళని అడగవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నీళ్ళ గురించి, మీరు నీళ్ళు ఎంత నీళ్ళు మీకు అవసరం ఉంటుంది, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది, ఆ తర్వాత మీరు చేసిన తర్వాత ట్రీట్మెంట్ చేసిన ఈ నీళ్ళు ఎక్కడికి పంపిస్తారు, మీ ప్లాంట్ వల్ల చుట్టూ ఉన్న రైతుకి కానీ ఏమైనా ఇబ్బంది ఉంటుందా, ఇట్లాంటి అన్ని మీరు క్వశ్చన్స్ అడగవచ్చు. తర్వాత వాళ్ళ కంపెనీ యజమానులు రాబోయే రోజుల్లో వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది, ప్రాఫిట్ వచ్చిన తర్వాత సిఎస్ఆర్ నిధి మీకు ఎంత కేటాయిస్తారు, ఆ తర్వాత ఆ రెండు కంపెనీలు వన్ బై వన్ వచ్చి మీకు చెప్పడం జరుగుతుంది. మీరు మీ క్వశ్చన్స్ అప్పుడే అడగండి, వాళ్ళు వన్ బై వన్ అన్ని ప్రశ్నలకి మీకు ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది.
చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని. ఇప్పుడు కలెక్టర్ గారు మనకి ఆల్రెడీ చెప్పినట్టుగా మొత్తం 2776 ఎకరాల మన ఇండస్ట్రియల్ పార్క్. మనం అందరం ఎప్పటి నుంచో ఇక్కడ ఇండస్ట్రీస్ కోసం ఎదురు చూస్తున్నాము. ఆయన చెప్పినట్టుగా వివిధ కారణాల వల్ల ముందుకు వెళ్ళలేదు. బట్ ఒక నెల క్రితం చీఫ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో కేబినెట్ అప్రూవల్ వచ్చిన తర్వాత ముందడుగు వేయడం మొదలుపెట్టాం. అడుగు వేయగానే మనకి రెండు కంపెనీలు వచ్చాయి. ఈ రెండు కంపెనీలే కాదు, ఇంకా చాలా కంపెనీలు మన దగ్గరికి రాబోతున్నాయి. మన ఇఫ్కో కిసాన్ ఎస్ఈజెడ్ లో మనం ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్లు చేశాము. ఏదైనా ఇండస్ట్రీ రావాలంటే నీటికి కానివ్వండి, అలాగే మన కరెంట్ పవర్కి కానివ్వండి, అలాగే మౌలిక ఫెసిలిటీస్ అందరికీ అందుబాటులో ఉండాలి. వాటిని అన్నిటినీ తయారు చేశాము, ఇంకా చేయాల్సి ఉంది. వాటికి మేము 870 కోట్లు బడ్జెట్ వేసి వాటిని తయారు చేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఈ ఇన్వెస్ట్మెంట్ బేసిస్ మీద కొత్తగా ఇక్కడ రకరకాల ఇండస్ట్రీస్ వచ్చే ఆస్కారం ఉంది. మేము ఇదివరకు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకున్నాం. కొత్త సెక్టర్లు మారుతున్న ఈ ప్రపంచంలో కొత్త సెక్టర్లని ఇంక్లూడ్ చేయడానికి ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు ఇ‌తనాల్ పెట్రోల్లో కలుపుతున్నారు. అండ్ దానివల్ల మన కార్ల పొల్యూషన్ కూడా తగ్గుతుంది. యాక్చువల్లీ పొల్యూషన్ తగ్గించడానికి పెడుతున్న ఇండస్ట్రీలు మన కార్లు, స్కూటర్లలో పొల్యూషన్ తగ్గించడానికి పెడుతున్నది. అలాగే దేశానికి ఎంతో ఫారిన్ ఎక్స్చేంజ్ తగ్గించేది. అలాంటి ఇ‌తనాల్ యూనిట్సే కాకుండా మన దగ్గర ఎన్నో ప్రపోజల్స్ ఆల్రెడీ పైప్ లైన్లో ఉన్నాయి. లిథియం అయాన్ బ్యాటరీ మ్యానుఫ్యాక్చరర్స్, అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారు చేసేవాళ్ళు, అంతేకాకుండా ఈ పర్ఫ్యూమ్స్, ఫ్రాగ్రెన్సెస్లో తయారు చేసే ఎంజైమ్స్ చేసేవాళ్ళు, ఇలాగ చాలా మంది మనతోటి మాట్లాడుతున్నారు. మన సైట్లో ఇండస్ట్రీస్ పెట్టాలని కోరుకుంటున్నారు. వాళ్ళందరితోటి మాట్లాడుతున్నాం. రాబోయే 3 సంవత్సరాలలో ఒక టార్గెట్గా పెట్టుకుని కలెక్టర్ గారు మమ్మల్ని చాలా స్ట్రాంగ్గా డ్రైవ్ చేస్తున్నారు త్వరగా చేయమని. మేము ఫుల్గా మా ఎనర్జీస్ని దీని మీద ఉపయోగించి ఎంత వేగంగా వీలైతే అంత త్వరగా ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టించడానికి ప్రయత్నిస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.